Hi viewers, మీరు చెప్పండి, ఇప్పుడు చెప్పండి, ఏపీలో యువత కానీ పెద్దోళ్ళు కానీ ఎలా తయారయ్యారో చూడండి. గతంలో చంద్రబాబు మీద రాళ్ల దాడి, అమరావతి ప్రాంత రైతులు పాదయాత్ర చేసిన వాళ్ళ మీద రాళ్ల దాడి, చెప్పుల దాడి, బాటిల్ దాడి. జగన్మోహన్ రెడ్డి 2019లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు అసలు ఎవడెవడో ఏదేదో చేస్తా ఉన్నాడు. అదేమంటే ఆనాడు డీజీపీ గౌతమ్ స్వామి వాక్ స్వాతంత్రం అంటాడు, భావ ప్రకటన స్వేచ్ఛ అంటాడు. ఎవడో వీళ్ళందరూ వీళ్ళే రాళ్ళేయించుకున్నారని చెప్పేసి అంబటి రాంబాబు అంటాడు. ఈరోజు సాయిధరమ్ తేజ్ మీద వాటర్ బాటిల్ రాళ్ళు విసిరారు. పాపం లక్కీలు ఆయన తప్పుకున్నాడు, బట్ అనుకోకుండా నల్ల శ్రీధర్ అని చెప్పి జనసేన కార్యకర్త అతను తగిలే మొత్తం బ్లడ్ ఆగ మీద ఆసుపత్రి పట్టుకెళ్ళారు. కాకినాడ నుంచి పోటీ చేస్తున్న జనసేన ఎంపీ అభ్యర్థి అతను, పిఠాపురం ఇన్ఛార్జి వర్మ, వీళ్ళు వెళ్ళి ఆ కుర్రోడిని పరామర్శించారు. అసలు ఏం జరిగింది ఏంటి అన్నప్పుడు సాయిధరమ్ తేజ్ ప్రచారానికి వస్తున్నాడు. గొల్లప్రోలు మండలం దగ్గర ఒక సర్కిల్ ఎక్కడ అతను వస్తున్నాడు, ఫ్లెక్సీలు పెట్టారు, హోర్డింగ్లు పెట్టారు, టపాసులు కలుస్తున్నారు. ఈ లోపల ఎటు నుంచి వచ్చారు, మరలా వైసీపీలు వచ్చారు. వాళ్ళు టపాసులు హోర్డింగ్లు నానా హడావిడి. గతంలో ప్రచారం అన్నప్పుడు పలానా పార్టీ వాళ్ళు పలానా చోట చేస్తున్నారంటే మిగతా పార్టీ వాళ్ళు వేరే సైడ్ నుంచి వెళ్ళిపోయేవాళ్ళు, లేదా వాళ్ళు అక్కడ అయిపోయింది అన్నప్పుడు వచ్చేవాళ్ళు, అది పద్ధతి. ఇప్పుడు అలానా రాజకీయ పార్టీలు కాదు శత్రువులు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి తయారు చేశాడు. నా బాధ అంతా కూడా అదే. నేను జగన్మోహన్ రెడ్డి విషయంలో ఎందుకు ఒక పాయింట్ కూడా సపోర్ట్ చేయలేకపోతానంటే, ఈయన వచ్చిన తర్వాత వ్యవస్థలన్నీ భ్రష్టు పెట్టినాయి. వైసీపీకి ఉన్నటువంటి అభిమానుల్ని ఈయన ఓ రకమైనటువంటి కొంతమంది సైకోలుగా మార్చేశాడు. అసలు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి తెలియనట్టుగా చేసేసాడు. ఇంకా ఈలో పోలీసులు వచ్చారు, వైసీపీ వాళ్ళని జనసేన వాళ్ళకి నచ్చ చెప్పారు, దాన్ని వైసీపీలో వెళ్ళిపోయారు. ఈలో సాయిధరమ్ తేజ్ వచ్చాడు, ప్రచారం కాసేపు మాట్లాడాడు, అయ్యాను. ఆ తర్వాత చిన్న జగ్గంపేట వెళ్ళాడు. ఆడ చూసుకుని మరల ఇటు వస్తున్న మూమెంట్లోనే ఇంకా అప్పుడు వాటర్ బాటిళ్ళు రాళ్ళు పాప నల్ల శ్రీధర్ అనే వ్యక్తి తగిలి ఆగమేమో ఆసుపత్రి పట్టుకెళ్ళారు. ఇప్పుడు చెప్పండి, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత సాధించిన ప్రగతి ఏంటి? వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ అంటూ అమరావతి రైతుల మీద వాటర్ బాటిల్ విసరటాలు, చెప్పులు విసరటాలు, రాళ్ళు విసరటాలు, చంద్రబాబు మీద రాళ్ళు విసరటాలు, ఇదిగో ప్రచారానికి వచ్చిన వాళ్ళ మీద రాళ్ళు విసరటాలు, ఇదే అండ్ అది అడ్డదిడ్డంగా గంజాయికి కేర్ ఆఫ్ అడ్రస్గా ఏపీనా రాజధానిగా ఎక్కడి నుంచి వస్తుంది అసలు అంత దారుణంగా గంజాయి? అరే సీఎం నివాసం తాడేపల్లికి కోతవేటి దూరంలోనే కృష్ణానది పక్కనే ఇసుకలోనే పాపం ఒక అమ్మాయిని దారుణ దారుణంగా అత్యాచారం చేస్తే కట్టుకోబోయేవాడు ముందు ఇంతవరకు పట్టుకోలే. అసలు ఏపీలో ఏ వ్యవస్థ సక్రమంగా పనిచేసిందండి? జాబ్ క్యాలెండర్ లేదు, మెగా డేస్ లేదు, పోలవరం లేదు, రాజధాని లేదు, మద్యపాన నిషేధం లేదు, అడ్డదిడ్డంగా ఛార్జీలు, కరెంట్ ఛార్జీలు, ఆర్టీసీ ఛార్జీలు, అండ్ ఆర్టీసీ బస్సులు ఘోరత ఘోరంగా ఉన్నాయి, రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. ఇంక ఎలా ఒక్క పాయింట్ చెప్పండి. అదేంటి అమ్మఒడి, అదేంటి ఆ పథకం, ఈ పథకం, ఏ పథకాలు? అమ్మఒడి ఇస్తాను ఎంత ఇస్తుంది, ఎంత ఎంతమందికి ఇస్తున్నారు, ఎంతమందికి ఇస్తున్నారు?
అండ్ ఆ పథకాలు అంటే కోతలేంటి? అడుగడుగునా మోసం, అడుగు అడుగునా అవినీతి. అన్నింటికి మించి వీళ్ళు చేసిన అప్పులు ఎంత, అప్పుల్లో జనానికి ఇచ్చింది ఎంత, మిగతా డబ్బులు ఎటు వెళ్ళిపోయినాయి, రాష్ట్ర ఆదాయం ఎంత, ప్రభుత్వ ఉద్యోగులకు వచ్చే జీతాలు ఎంత, ఎటు వెళ్ళిపోయినాయి డబ్బులన్నీ? Feeling very very bad. And ఈ వైసీపీ డిపాజిట్లు కూడా రాకూడదు వీళ్ళకి, అంత దారుణంగా ఓడిపోయారని మనస్ఫూర్తి కోరుకునే వారు నేను ఒకటి. ఎందుకంటే అంత అధ్వానంగా చేశారు అనమాట రాష్ట్రాన్ని అయితే వీళ్ళు.